Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే ప్రెషర్ కుక్కర్లో సొరకాయల కర్రీ తయారు చేసుకుంటాం. చాలా బాగుంటుంది. ఇదైతే చపాతీకి, రైస్కి, వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే సొరకాయ తీసుకున్నాను. సొరకాయ తీసుకున్న తర్వాత పైనుండే పొర అంతా ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటర్లో కడుక్కోండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఒక పదే పది నిమిషాల్లో తయారైపోతుంది. సొరకాయ అయితే హెల్త్కు చాలా మంచిది. దాన్ని ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వాటర్లో కడుక్కోండి. ఒక చిన్నగా కట్ చేసి వాటర్లో కడుక్కోండి. లోపల ఉన్న విత్తనాలు ఏమైనా ఉంటే తీసి వాటర్లో కడుక్కోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇదైతే ప్రెషర్ కుక్కర్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. విటమిన్ ఈ, సి చాలా హెల్త్కి చాలా మంచిది. సొరకాయలు ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్నగా ఉండాలి, ఇలా ఉండాలి. చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు ఆనియన్ తీసుకున్నాను, టమోటో, పల్లీలు, సొరకాయ కట్ చిన్నగా కట్ చేసుకున్నాను, వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే ఆవాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత అది చిటపట అయిన తర్వాత ఇప్పుడైతే ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఆనియన్ ఉడికిన తర్వాత కట్ చేసిన టమోటాలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే చాలా హెల్త్కి చాలా మంచిది. పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు టమోటా ఉడికిన తర్వాత ఇప్పుడైతే టమోటా ఉడికిన తర్వాత సొరకాయలను వేసి బాగా కలుపుకోండి. చూడ, సొరకాయను వేసి బాగా కలుపుకోండి. ఇలా కలపండి, వన్ టైం బాగా కలుపుకోండి. ఇప్పుడైతే సొరకాయ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఒక కొంచెంగా పసుపు వేసుకోండి. ధనియాల స్పూను వన్ స్పూన్ వేసుకోండి. చిల్లీ పౌడర్ వన్ స్పూన్ వేసుకోండి. మీకైతే ఎంత కారం కావాలో అంత వేసుకోండి. వేసుకున్న తర్వాత సొరకాయకి మసాలా పెట్టినట్లు బాగా కలుపుకోండి. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిది. ఎక్కువగా బాలెంతలు కూడా తింటారు, మంచిది. సొరకాయ తింటే చాలా మంచిది. చూడండి, మసాలా పెట్టినట్లు బాగా కలుపుకోండి. ఒక ఐదు ఒక రెండు నిమిషాలు గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇప్పుడైతే వెల్లుల్లి తీసుకున్నాను, దంచి వేసుకోండి. వెల్లుల్లి అయితే ఒక త్రీ ఫోర్ వెల్లుల్లి రెప్పలు దంచి వేసుకోండి. వెల్లుల్లి రెప్పలు వేస్తే చాలా బాగుంటుంది. దంచి వేసి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. చూడండి, బాగా కలుపుకోండి, బాగా కలుపుకోండి. ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఒక త్రీ విజిల్ పెట్టుకోండి. ఇప్పుడైతే అది కుక్కర్ విజిల్ వచ్చిన లోపల ఇప్పుడు పల్లీలు వేయించుకుంటాం రండి, వేపించుకుంటాం రండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకొని అది గోరువెచ్చని వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఒక రెండు నిమిషాలు వేపించుకున్న తర్వాత అది ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పెట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పెట్టుకోండి. నైస్గా కాకుండా కొంచెం కస కసబసలాగా మిక్సీ పెట్టుకోండి. త్రీ విజిల్ అయితే కుక్కర్ వచ్చా విజ కుక్కర్ అయితే త్రీ విజిల్ వచ్చా. విజిల్ తీసిన తర్వాత చూడండి, సొరకాయ అయితే ఉడికింది. ఉడికిన తర్వాత ఒక ఒక గంట తీసుకొని ఇలా పాముకోండి. తిరిగి ఇలా పాముకోండి. ఒక గంట తీసుకొని ఇలా పాముకోండి. చూడండి, ఇప్పుడైతే చాలా బాగుంది. సొరకాయ కర్రీ ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరైతే ఒక పప్పు గుత్తిలో కూడా ఇలా పాముకోండి, లేకపోతే గంటలైనా పాముకోండి. చూడండి, ఇలా ఇలా ఉండాలి. ఇప్పుడైతే చూడండి, ఇలా ఉండాలి. మీకు కావాల్సిన ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసుకోండి. ఒక టంబ్లర్ వాటర్ వేసుకోండి మీకు కావాల్సినంత. ఇప్పుడు పల్లీలు పౌడర్ వేసుకుంటాం. చూడండి, పల్లీలు పౌడర్ వేసుకోండి. ఇదైతే వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. చూడండి, పల్లీల పౌడర్ వేసుకున్న తర్వాత ఇదైతే ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు మీకు కావాల్సినంత కొంచెంగా ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ వేసుకోండి, లేకపోతే వద్దు. చూడండి, ఇప్పుడైతే వేసుకున్న తర్వాత గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉండండి.
ఇలా చేసుకుంటే సొరకాయల కర్రీ చాలా బాగుంటుంది. ఇదైతే వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇదైతే చపాతీకి చాలా బాగుంటుంది. సొరకాయ అయితే హెల్త్కి చాలా మంచిదని. ఇప్పుడైతే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. చూడండి, సొరకాయల కర్రీ తయారైపోయింది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. పది నిమిషాలు ప్రెషర్ కుక్కర్లో సొరకాయలు సొరకాయ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. సొరకాయల కర్రీ చాలా బా సొరకాయల కర్రీ తయారైపోయింది. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. సొరకాయలు ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీ బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Bye, thank you for watching.